హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Soujanya. Welcome to my channel Sowji food and travel. ఈరోజు నేను మీకు చిన్న చేపల పులుసు ఎలా చేయాలో చూపిస్తాను ఫ్రెండ్స్. చిన్న చేపల్ని బాగా శుభ్రం చేసుకోవాలండి. శుభ్రం చేసుకున్న తర్వాత బాగా వాష్ చేసుకోవాలి. ఉల్లిపాయలు ఇలా కట్ చేసి పెట్టుకోవాలండి. ఉల్లిపాయ, అల్లం, వెల్లుల్లి, జీలకర్ర పేస్ట్ అండి మిక్సీ పట్టించాను. పచ్చిమిరపకాయలండి ఐదు తీసుకున్నాను. పెద్ద నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకోవాలండి. తీసుకొని నానపెట్టుకోవాలి. పసుపు హాఫ్ టీ స్పూన్ వేసుకోవాలండి పచ్చి చేపల్లో. ఇప్పుడు కారం వేసుకోవాలి. టూ స్పూన్స్ వేసుకోవాలండి కారం. బాగా మిక్స్ చేసుకోవాలి. సాల్ట్ తగినంత.
ఇలా కలుపుకోవాలండి. ఇలా కారం పట్టించాలి. కారం కొంచెం మీరు ఎక్కువ తింటే ఇంకొక స్పూన్ కూడా వేసుకోండి.
మూత పెట్టేసుకుని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ పక్కన పెట్టేయాలండి. ముందుగా పొయ్యి మీద గిన్నె పెట్టుకొని ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ మూడు చిన్న గరిటెలతో వేసుకోవాలండి. ఆయిల్ని బాగా మరగనివ్వాలి. ఆయిల్ అయితే మరిగిపోయిందండి. పచ్చిమిరపకాయలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ముందుగా మిక్సీ పట్టించిన పేస్ట్ అండి. ఆనియన్, జీలకర్ర, అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయ పచ్చి ముక్కలు కూడా వేసుకోవాలండి. వేసుకొని ద్వారగా వేయించుకోవాలి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు. ఈ గోదావరి చేపలు అయితే చాలా బాగుంటాయండి. చిన్న చేపలు చాలా రుచిగా ఉంటుంది. నాకైతే చాలా ఇష్టం. ఉల్లిపాయ ఫ్రై అయిపోయిందండి. ఇప్పుడు చేపలు వేసేసుకోవాలి. వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. ఇది వండే తీరు తెలిస్తే చాలా కమ్మగా ఉంటాయండి ఈ చేపలు.
చింతపండు పులుసు ఇలా చేసుకున్నామండి. ఇప్పుడు ఇది చేపల దాంట్లో వేసేసుకోవాలి.
పులుసు అంతా ఇలా వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు కలుపుకోవాలి. జాగ్రత్తగా కలుపుకోవాలండి, లేకపోతే చేపలు విరిగిపోతాయి. ఈ ఫిష్ కర్రీలో ధనియా పౌడర్ వన్ స్పూన్, జీలకర్ర పౌడర్ వన్ స్పూన్ వేసుకోవాలండి. గరం మసాలా వన్ స్పూన్ వేసుకోవాలి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ కుక్ అవనిద్దాం.
ఇందాక మూత పెట్టుకున్నాం కదండి, ఇప్పుడు తీసి చూసుకుంటున్నాం. ఉడుకుతుంది. ఒకసారి కలపాలి. కొత్తిమీర వేసుకోవాలండి.
మూత పెట్టేసుకుందామండి. ఒక టెన్ మినిట్స్ కుక్ అవనిద్దాం.
మూత తీసుకోవాలండి.
పిల్లలు పెద్దలు చాలా ఇష్టంగా తింటారండి ఈ చిన్న చేపల్ని.
అయిపోయిందండి పులుసు.
కూర అయితే ఉడికిపోయిందండి. గోదావరి చిన్న చేపల పులుసు అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ my channel.